శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. ఆయన గొప్ప గురించి చెప్పుకుంటా ఉంటే ఒళ్ళు మండిపోయిన సీత, ఒరే ముసలి నక్క, ఒరే దరిద్రుడా, ఒరే మ్లేచ్చుడా, నువ్వు నిజంగా మగాడివైతే నా భర్త ఉన్నప్పుడు నా భర్తతో యుద్ధం చేసి నువ్వు నన్ను తీసుకురావాలి తప్ప నా భర్త లేనప్పుడు పన్నాగం పన్ని అపహరించి నన్ను తీసుకొచ్చావు మ్లేచ్చుడా అని చెప్పి కఠినంగా మాట్లాడుతుంది. ఆ మాటలు విన్నప్పటికీ రావణాసురుడికి సీత మీద ఉన్న వ్యామోహంతో మౌనం వహించాడే తప్ప ఇంకొక స్త్రీ అయితే ఖచ్చితంగా ఆయన సంహరించేవాడని సీతను తీసుకుపోయి అశోకవనంలో పెట్టమని కొంతమంది రాక్షసులకి చెప్పి అశోకవనంలోకి తీసుకెళ్తారు. అశోకవనానికి తీసుకెళ్ళడానికి ఒక బలమైన కారణం ఉంది. అదేంటంటే లంక మొత్తంలో కల్లా ఒక్క అశోకవనంలో భయంకరమైన చలి ఉంటుంది. ఆ చలి తట్టుకోలేక ఖచ్చితంగా ఆమె భవనంలోకి వస్తే నయానో భయానో ఆమెని లొంగ తీసుకుందామనే దురుద్దేశంతో ఆ దరిద్రుడు అలా బ్రహ్మగారు ఇంద్రుణ్ణి పిలిపించి పాయసాన్నాన్ని సీతకి రహస్యంగా ఇవ్వమని చెప్పగానే యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత అని అమ్మవారు మాయారూపంలో నిద్ర రూపంలో ఆ రాక్షసులందరినీ కమ్ముకోగానే అశోకవనానికి వచ్చిన ఇంద్రుడు సీతామాతకి పాయసాన్నాన్ని ఇచ్చి కొన్ని వేల సంవత్సరాల పాటు నీకు ఆకలి దాహము ఉండదు తల్లి అని చెప్పగానే వెంటనే ఆమె తీసుకోలేదు, భయపడింది. తర్వాత ఆయన ఇంద్రుడే అని నమ్మిన తర్వాతే ఆ పాయసాన్నాన్ని స్వీకరించింది. దాని తర్వాత సీతకేదో ప్రమాదం జరగబోతుంది వస్తున్నాయి అని చెప్పి వెంట వెంటనే హుటాహుటిన ఆశ్రమానికి చేరుకోగానే ఆశ్రమంలో మొత్తం గందరగోళంగా ఉంటుంది. రాముడు గోదావరిని, చెట్లని, పుట్లని, జంతువుల్ని ప్రతి ఒక్క దాన్ని అడుగుతారు సీత జాడ చెప్పమని చెప్పి. ఇదే విషయాన్ని మనకి శ్రీకృష్ణుడిని గోపికలు తల జంతువులు, జింక మొదలైన జంతువులు ఆకాశం వైపు చూస్తూ దక్షిణం వైపు చూస్తూ ఏడుస్తూ ఉండడాన్ని గమనించిన లక్ష్మణ స్వామి కనిపెట్టేశారు. దక్షిణం దిక్కుగా సీత వెళ్ళింది, ఆకాశ గమనంలో సీతను ఎవరో అపహరించారు అనే విషయాన్ని గ్రహించాడు లక్ష్మణ స్వామి. వెంటనే అక్కడి నుంచి హుటాహుటిన దక్షిణ వైపు వెళ్తూ ఉండగా దారిలో కొన్ని రాక్షసవి పాదముద్రలు కనిపిస్తాయి. ఆ రాముడు ఇద్దరు రాక్షసులు ఇక్కడ కొట్లాడుకున్నారు అనే విషయాన్ని గ్రహిస్తాడు. కొంచెం ముందుకెళ్ళగానే జటాయు కొన ప్రాణంతో తనకలాడుతుండడాన్ని గమనించిన రాముడు వెంటనే ఆయన తలని ఆయన ఒళ్ళో పెట్టుకొని జటాయు జటాయువు దగ్గర జరిగిన విషయాన్ని తెలుసుకొని జటాయువుకి తండ్రికి చేసిన సంస్కారాలు పూర్తి చేసి తండ్రికి ఇచ్చినంత విలువనిచ్చి నిజంగా దశరథుడి కన్నా గొప్పవాడు, అదృష్టవంతుడు జటాయు అనిస్తూ ఉండగా కబంధుడిని ఒక రాక్షసుడిని సంహరిస్తాడు. సంహరించిన వెంటనే ఆయనకి పూర్వజన్మ వృత్తాంతం గుర్తుకొచ్చి నేను ఒక గంధర్వుడిని అని ఆయన వృత్తాంతం తెలియజేస్తూ నీకు నేను సాయం చేస్తాను, వెంటనే నన్ను తగలబెట్టేసేయండి అని చెప్పి ఆయన వానరులతో నీకు స్నేహం కుదురుతుంది, ఆ స్నేహం నీకు సీతని తెచ్చిపెడుతుంది అని చెప్పి తెలుసుకుందాం. జై శ్రీరామ్.